చెప్పండి.
తొండమాన్ చక్రవర్తి ప్రతినిత్యము తిరుమలకు వెళ్ళి శ్రీదేవి శ్రీవారిని దర్శించుకుని తన రాజ్య పరిపాలన తొండమానుకు వచ్చేవాడు. కాలక్రమేణా ఆయనకి వృద్ధాప్యం సమీపించినందువలన స్వాములు శ్రీవారిని వేడుకుంటాడు. అయ్యా, నేను వృద్ధాప్యం చేత మీ దర్శనానికి రాలేకుంటున్నానని వేడుకున్నప్పుడు స్వయంగా శ్రీవారే, అయ్యా, నేను వచ్చి మీ రాజ్యం నందు వెలుస్తానని శ్రీదేవి భూదేవి సమేతముగా శ్రీ విరుందాల్ వీరట్ పెరుమాళ్ అంటే ఇంటి యందు వెలిసిన దేవుడుగా ఇక్కడ ఉంటాడు. ఇక్కడ ఉండిన విధముగా ఎక్కడ స్వామివారు కూర్చొని అభయహస్తంతో ధ్యాన ముద్రతో దర్శనమిస్తాడు. ఇక్కడ తిరుమల నుంచి అనేక తీర్థాలతో తొండమాన్ చెరువుకు వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆ తీర్థంతో స్వామి అభిషేకం చేసి ఘంటా మండపం వల్ల తిరుమలలో గంట మోగిన తర్వాత సబ్ గంట రేణిగుంట ఉండి అక్కడ గంట మోగిన తర్వాత స్వామివారికి నైవేద్యమైందని తర్వాత స్వాముల వారు ఇక్కడ తన యొక్క పూజను ముగించి తర్వాత తన రాజ్య పరిపాలనకి ఏగేటువంటి వ్యక్తి శ్రీ తొండమాన్ చక్రవర్తి. అందువల్ల ఈ వీధికి ఇక్కడ తొండమాన్ చక్రవర్తి స్థాపించిన గుడి కాబట్టి ఈయనే తిరుమలలో కూడా కట్టించినాడు కాబట్టి తిరుమల ప్రాకారం ఎలాగ ఉంటుందో అలాగని ఇక్కడ కూడా ఈ గుడి ఉంటుంది అనేసి తెలియజేస్తున్నాం.
మీ పేరు సార్?
విజయభాస్కర్ రెడ్డి.
ఈయన ఆయన ధర్మక వీళ్ళు ఆయన ధర్మకర్త.
ఈయన టెంపుల్ ఇన్స్పెక్టర్.
గోవిందా గోవిందా.